ఏకాదశ ద్వాదశ ఇక్కడతో అగ్నిదేవుడికి మహాపూర్ణాది సమర్పణ చేస్తారు. అంటే ఈ కార్యక్రమం చేయాలన్నా ఏవైనా కార్యక్రమాలు చేయాలంటే ఏం చేస్తాం? మనకు తెలియనప్పుడు ఎవరైనా సహాయ సహకారాలు తీసుకుని చేస్తాం. అలాగే మరి దేవతలకి ద్రవ్యం అందజేయాలంటే ఎవరి సహకారం కావాలట? అగ్నిదేవుడి సహకారం కావాలి. ఆయన రూపంలోనే మనం ఏ దేవత పేరు చెప్పేదో వేస్తామో వాళ్ళందరికీ పట్టుకెళ్ళి, అయ్యా పరమేశ్వర, ఫలానా జంగారెడ్డిగూడెం గ్రామంలో భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో వారాహి అమ్మవారి ప్రతిష్ఠ చేసి మీకు ఈ ద్రవ్యాన్ని అందజేశారని చెప్పి మనం ఏ దేవత పేరైతే చెప్పి వేశామో వాళ్ళందరికీ పట్టుకెళ్ళి ఇవ్వడమే అగ్నిదేవుడి యొక్క బాధ్యత. మరి నిన్న సాయంత్రం నుంచి ఈ వరకు కూడా ఆ యొక్క అగ్నిదేవుడి సహకారం తీసుకున్నందుకు గాను ఈ యొక్క హోమాన్ని సంపూర్ణం చేస్తూ మహాపూర్ణాన్ని జరిపిస్తున్నారు. కాబట్టి ఇక్కడ బ్రాహ్మణోత్తములు నెయ్యి వేసి పూర్ణాది భజంత్రులు వాయిస్తారు. ఆ సమయంలో అందరూ కూడా చప్పట్లు కొడుతూ, ముందే కాదు చెప్పినప్పుడు చప్పట్లు కొడుతూ ఆ యొక్క మహాపూర్ణాలు చూస్తున్నాం. ఎవరో కూడా మాట్లాడద్దు. ఓం మైక్ తీసుకున్నారు బాబు గారు. ఓం సప్తతే
అగ్నే సమిధ సప్త
సప్త.